హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో క్యాబేజీతో రొట్టె చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే సింపుల్గా అయిపోతుంది. cabbage అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా తినడము. అలాంటి వాళ్ళకి ఇలా రొట్టె చేసి పెట్టారనుకోండి, ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. సింపుల్గా అయిపోయి ఈ recipe ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే దీని కాంబినేషన్లో మంచి చట్నీ కూడా చూపిస్తున్నానండి. ఈ చట్నీతో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ క్యాబేజీని ఒక చిన్న cabbage తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, సన్నగా తరుక్కోవాలి. నేను ఇలా చాపర్లో వేసి సన్నగా తరుక్కున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం సన్నగా ఉండాలి. లావుగా ఉంటే రొట్టె అనేది పర్ఫెక్ట్గా రాదు, విరిగిపోతూ ఉంటుంది. ఇలా సన్నగా తరుక్కుంటేనే రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా సేమ్ సన్నగా తరుక్కోవాలి. ఇందులో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా సన్నగా తరుక్కోవాలండి. అలా అయితేనే మనకు రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకును కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం పసుపు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే కారం కూడా యాడ్ చేసుకోండి, లేదనుకోండి పచ్చిమిర్చితో సరిపెట్టుకోండి. పిల్లలకైతే పచ్చిమిర్చి కంటే కారం బెస్ట్. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. మీరు దీంట్లో కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేయలేను. అలాగే వేయించుకున్న పల్లీలను కూడా ఒకసారి మిక్సీలో తిప్పుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం అంతా మసాలా అంతా క్యాబేజీకి పట్టించుకున్నాక ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. మామూలు తడి బియ్యం పిండి కాదండి, పొడి బియ్యం పిండియే. దీన్ని తీసుకొని మనకు ఎంత అవసరమో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. ముందుగా ఒక అరకప్పు వేసాను నేను. అరకప్పు వేసి మనం ముందుగా కలుపుకోవాలి. ఎలాంటి వాటర్ యాడ్ చేయొద్దు. మనకు cabbage ఆనియన్స్లో ఉన్న వాటర్తో ఈ అరకప్పు బియ్యం పిండికి కరెక్ట్గా మాయిశ్చర్ అనేది సరిపోతుంది. చూడండి, పిండి అనేది ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇక్కడ నాకు కంప్లీట్గా అరకప్పు బియ్యం పిండి మాత్రమే సరిపోయింది. మిగతాది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీని కాంబినేషన్లో మంచి చట్నీ అని చెప్పాను కదా, ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని అరకప్పు పల్లీలు వేయించినవి తీసుకున్నానండి. నేను ఇక్కడ పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా, కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ అల్లం వెల్లుల్లి ఉంటే వాటిని డైరెక్ట్గా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిలో కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఖచ్చితంగా వేసుకోవాలండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీరు చట్నీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
ఇలా గిన్నెలోకి వేసుకున్నాక మిక్సీ జార్లో కూడా వాటర్ పోసి నేను కలిపి వేసేసుకున్నాను. మీరు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే ఉంచేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఉంచుకున్నానండి. దీనికి తాలింపు కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే వేయట్లేదండి, ఇలానే తినేయొచ్చు. ఇప్పుడు మనకు రొట్టె కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ వేడయ్యాక ఆయిల్ అప్లై చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ రొట్టెను ఒక చపాతీ ముద్దకి ఎంత తీసుకుంటామో అంత తీసుకొని రొట్టెను ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు మనకు చెయ్యికి అంటుకుంటుంది కాబట్టి చెయ్యికి తడి చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారనుకోండి మాడిపోతుంది, కాబట్టి లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలినాక ఇంకో వైపు కూడా నూనెని అప్లై చేసి ఇలా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసి, మనకి ఇది కొంచెం టైం పడుతుందండి, తొందరగా కాలదు కాబట్టి లో ఫ్లేమ్లో కాల్చుకుంటాం కదా, లోపలి వరకు కాలాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి ప్లేట్లోకి వేసుకోవడమే. ఇప్పుడు ఇంకొక వేలో చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర ఇప్పుడు డ్రెస్ కవర్ కానీ శారీ కవర్ కానీ ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన పిండి ముద్దంతా తీసేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, డైరెక్ట్ పెనం పైన అయినా ఒత్తుకోవచ్చు. లేదంటే మీకు ఇలా తీయడానికి ఇబ్బంది అవుతుంది అనుకోండి ఈ కవర్కి, అలాంటప్పుడు బటర్ పేపర్ అయితే చాలా ఈజీ ఉంటుందండి. బటర్ పేపర్ పైన డైరెక్ట్గా ఒత్తేసుకొని ప్యాన్ పైన వేసేసుకోవడమే కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైనే ఒత్తుకోండి. ఇలా ఒకటి కాలేలోపు ఇంకొకటి మనము ఈజీగా ఒత్తుకొని రెడీగా పెట్టుకోవచ్చు. చూడండి, ఈవెన్గా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే cabbage తినరు అస్సలు, ఇలా చేసి పెడితే మాత్రం చాలా బాగుంది, ఎప్పుడు ఇలానే చేయమంటున్నారు, అంత బాగుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ recipes కోసం మన హ్యాపీ recipes ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.